మనం ఈరోజు కోరుట్ల పట్టణంలోని విజయ హాస్పిటల్ దగ్గర ఉన్నాం. అయితే దా- దాదాపుగా జగిత్యాల జిల్లాలో ప- చాలామంది కూడా వైరల్ ఫీవర్లతో బాధపడతారు. మనం ఈరోజు విజయ హాస్పిటల్కు రావడం జరిగింది. ఆ, రేగొండ రాజేష్ సార్ గారి సూచనలు తీసుకునే ప్రయత్నం చేద్దాం. విజయ హాస్పిటల్ రేగొండ రాజేష్ సార్ దగ్గర ఉన్నాం మనం. అయితే సార్కు ముఖ్యంగా మన K four news తరఫున ఐఎంఏ నాలుగోసారి ఏకగ్రీవంగా సార్ ఎన్నికైనందుకు ఆ, ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతూ, అయితే ఈ ఆ, జగిత్యాల జిల్లాలో కీళ్ళ నొప్పులతోని చాలామంది బాధపడుతారు. దానికి గల కారణాలు ఏంటి, ఈ పెయిన్ కిల్లర్స్ వాడచ్చా వాడరాదా అని మనం సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
యా, ఆ, నమస్తే అండి. I'm doctor Rajesh, Vijaya hospital. ఆ, ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే మనము ప్రతి సంవత్సరము ఈ వర్షాకాలం రాగానే వైరల్ ఫీవర్స్ చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడున్న వైరల్ ఫీవర్స్లో కొత్తగా మన ఏరియాలో జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి చుట్టుపక్కల విలేజెస్ అన్నిట్లో మొన్నటి వరకు కొంచెం డెంగ్యూ ఫీవర్స్ ఎక్కువ ఉండే. కానీ ఆల్మోస్ట్ ఒక two to three weeks, one month నుండి ఈ ఈ వైరల్ ఫీవర్స్లో రకరకాల వైరల్ ఫీవర్స్, డెంగ్యూ కాకుండా చికెన్ గున్యా ఫీవర్స్ కానీ, అదర్వైజ్ జికా వైరస్ కానీ రకరకాల ఫీవర్స్ వస్తున్నాయి. అయితే అందరికి ఒక కన్ఫ్యూజన్ అయిపోయింది, అసలు ట్రీట్మెంట్ ఎట్లా వాడాలి సార్, ఇది ఈ ప్రాబ్లమ్స్ ఎన్ని రోజులు ఉంటాయి, జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి ఒక చిన్న నేను ఇచ్చే ఏ, సూచనలు ఏంటంటే, ఒకవేళ ఇప్పుడు మనకు డెంగ్యూ ఫీవర్ అనుకోండి, వా- డెంగ్యూకి ఇంకొక పేరు ఏంటండి, viral fever break bone fever అంటారు. ఆ ఫీవర్ వచ్చినప్పుడు first three four days high fever ఉండి బాడీ పెయిన్స్ ఉంటాయి. ఆటోమేటిక్గా ఒక ఫైవ్ టు సెవెన్ డేస్ తర్వాత ఫీవర్ తగ్గిపోద్ది. కానీ ఇప్పుడు ఎస్పెషల్లీ మనం కోరుట్ల, మెట్పల్లి చుట్టుపక్కల ఒక వన్ ఫిఫ్టీ విలేజెస్ లో ఈ చికెన్ గున్యా కొంచెం ఎక్కువ వస్తుంది. ఈ చికెన్ గున్యా గురించి, ఈ డెంగ్యూ కానీ చికెన్ గున్యా కానీ మనకు ఈడిస్ ఈజిప్టి అనే ఆ, దోమ ద్వారానే ఆ, వ్యాపిస్తుంది అది. ఈ రెండు రకాల ఈ వైరల్ ఫీవర్స్లలో చికెన్ గున్యాలో just one or two days fever వచ్చి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సివియర్ పాలిఆర్థ్రాల్జియా అంటారు. అన్ని స్మాల్ జాయింట్ పెయిన్స్ కానీ, లార్జ్ జాయింట్ పెయిన్స్ కానీ, జాయింట్ పెయిన్స్ ఎక్కువ ఉంటున్నాయి. అయితే దీనిలో ట్రీట్మెంట్ పరంగా జనరల్ మాక్సిమం ఒక కొద్ది మందికి టూ టు సిక్స్ వీక్స్ వరకు ఉండొచ్చు ఈ లక్షణాలు. దీనిలో మనం ట్రీట్మెంట్ మొడాలిటీ ఎలా ఉంటుందంటే, అన్నెసరీగా మనం పెయిన్ కిల్లర్స్ మొదటిసారి హెవీ హైడోసులు వాడకుండా ఒక మొదటి two to three days fever ఉన్నప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెయిన్ కిల్లర్స్ దయచేసి వాడకండి. ఫీవర్ తగ్గిన తర్వాత పారాసిటమాల్ తో పాటు, అంటే యాక్చువల్గా మనం పెయిన్ కిల్లర్స్ కానీ ఈ ట్రీట్మెంట్ కి స్పెసిఫిక్ అంటే స్పెషల్ పర్టికులర్ గైడ్ లైన్స్ అంటూ ఏం లేవు టు బి ఫ్రాంక్. అంటే మనకి వైరల్ ఫీవర్ లో కొంతమందికి ఏంటి, వైరల్ ఫీవర్ తగ్గిన తర్వాత పోస్ట్ వైరల్ ఆర్థ్రాలజీ అంటాం. అంటే what ever chicken గున్యా కావచ్చు, పోస్ట్ వైరల్ ఆర్థ్రాలజీ కావచ్చు, బేసిక్ ట్రీట్మెంట్ ఏంటంటే మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే ముందు పేషెంట్ యొక్క కండిషన్, ఏజ్, తనకు ఇతర సైడ్ మన వేరే కోమార్బిడ్ కండిషన్స్ లైక్ డయాబెటీస్ కానీ, హైపర్టెన్సివ్ కానీ, తను ఓల్డ్ ఏజా, యంగ్ ఏజా, తనకి మన కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, యూరిక్ యాసిడ్ ప్రాబ్లమ్స్ కానీ, అవన్నీ మనం కరెక్ట్గా కోరిలేట్ చేసుకొని ఆ పాత హిస్టరీ అంతా తీసుకొని ఫీవర్ ఉన్నంత వరకు ఓన్లీ పారాసిటమాల్ వాడండి. దయచేసి పెయిన్ కిల్లర్స్ వేయవద్దు, వేసుకోవద్దు. ఒక two to three days fever తగ్గిన తర్వాత ఈ ట్రీట్మెంట్ మొడాలిటీ ఎలా ఉంటుంది, పారాసిటమాల్తో పాటు కొన్ని పెయిన్ కిల్లర్స్ లైక్ మనం ఎన్ఎస్ఐడ్స్ అంటారు కదా, అసైక్లోఫినాక్ కానీ, ఇతరత్ర కొంచెం తక్కువ డోస్ పెయిన్ కిల్లర్స్ ట్రామడాల్ కానీ, ఫ్లూపెటిన్ కానీ, ఇంకా లార్ లార్నాక్సికమ్ కానీ, depending on the patient other comorbid conditions చూసుకొని సైడ్ ఎఫెక్ట్ లేకుండా మనం క్రియాటినిన్ అవన్నీ చెక్ చేసుకొని మనము ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుంది. ఒకవేళ మనకు షుగర్ కానీ థైరాయిడ్ కానీ అట్లాంటివి ఉన్నాయనుకోండి, కొంచెం పెయిన్ కిల్లర్స్ తగ్గించుకోవాలి డోసులు, అంటే బేసిక్ డోసులు. మనకి ఎట్లాంటి బై మిస్టేక్ కూడా హండ్రెడ్ పర్సెంట్ సైడ్ ఎఫెక్ట్ లేని పెయిన్ కిల్లర్స్ మనం ఫస్ట్ స్టార్ట్ చేసుకుంటే బెటర్ అండి. లైక్ ఫ్లూపెటిన్ విత్ పారాసిటమాల్ కానీ, ట్రమడాల్ విత్ పారాసిటమాల్ కానీ. ఇంకొకటి వీటితో పాటు మనకు లోడో స్టిరాయిడ్స్, లోడో స్టిరాయిడ్స్ అది కూడా డిపెండింగ్ ఆన్ అదర్ కండిషన్స్ చూసుకొని కొంతమందికి సేఫెస్ట్ స్టిరాయిడ్ డెఫ్లోజోకార్ట్ కానీ, వేరే ఇతరత్ర కోమార్బిడ్ కండిషన్స్ లేకుండా severe joint pains unable to get up అట్లా ఉన్న వాళ్ళకి కొంచెం లో డోస్ మిథైల్ ప్రెడ్నిసోలోన్ కానీ, వైస్లోన్ కానీ ఇట్లాంటి టాబ్లెట్స్ పెట్టుకుంటూ ఈ వీటితో పాటు ఇంకొద్ది మందికి మన హెచ్సిక్యూస్ అంటాం కదా, హైడ్రాక్సీ క్లోరోక్విన్ సల్ఫేట్, అది కూడా కొంచెం లిమిటెడ్ మోతాదులో ఈ combination one paracetamol with pain killer and steroids with low dose without side effects and with least side effects with H C Q S. ఈ పద్ధతిలో మనం ఒక టూ టు సిక్స్ వీక్స్ వరకు పేషెంట్ కండిషన్ బట్టి అది వాడుకుంటే మంచిది.
సార్ సార్ ఇప్పుడు కీళ్ళ నొప్పులు రావడానికి మెయిన్ కారణం ఏమవుతుంది సార్?
చెప్పండి అమ్మా. ఇది వైరల్ ఫీవర్ లో వచ్చేది joint pains, small joint pains ఎక్కువ ఎఫెక్ట్ అవుతాయండి ఈ వైరస్ లో వచ్చే ఆ వైరస్ లక్షణాలు అవి. చికెన్ గున్యా అంటేనే వైరల్ ఆర్థరైటిస్ అంటాం దాన్ని. సో దానికి మనకి జాయింట్ పెయిన్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎన్ని రోజులకు తగ్గుద్ది అని ఎక్కడ ఉండదమ్మా. ఒక హండ్రెడ్ లో ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ మెంబర్స్ కి maximum one week ten days లో తగ్గిపోతుంది. అందులో ఒక twenty five to thirty percent people కి మాత్రం టూ టు సిక్స్ వీక్ వరకు సతాయిస్తుంది. ఇక్కడ ఇంపార్టెంట్ మనకి అంటే
ఎట్లాంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది సార్?
మనము జాగ్రత్త అంటే ఫస్ట్ చూడండి, ఈ వైరల్ ఫీవర్ రాకుండా చూసుకోవాల్సింది దోమ కుట్టకుండా చూసుకోవాలి. ఈ దోమలలో కూడా మనకు డే టైం దోమలే. మనం ఎస్పెషల్లీ మళ్ళీ ఫ్రెష్ వాటర్ నిల్వ ఉంటుంది చూడండి. వర్షాకాలం వచ్చి వర్షం పడిపోయింది వచ్చి వెళ్ళిపోయిన తర్వాత అందరి ఇళ్లలో మనం నెగ్లెక్ట్ చేసేటి పూల కుండీలు కావచ్చు, టైర్లు కావచ్చు, ఆ బాటిల్స్ కావచ్చు, చిన్న చిన్నవి మనకు తెలియకుండానే చిన్న చిన్న వాటర్ స్టోర్ అవుతాయి కదా, అక్కడ ఈ మన ఏడిస్ ఈజిప్టి డే టైం అది కూడా మళ్ళీ ఈ దోమలు ఎక్కువ దూరం ఎగరలేవు.
సో అవి బేసికల్లీ పెద్దవాళ్ళకి తీసుకునే జాగ్రత్తలు ఏంటంటే డే టైంలో పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా కొంచెం శరీరం అంతా ఇప్పుడు ఫుల్ హ్యాండ్స్ వేసుకోవడం కానీ శరీరాన్ని కప్పి ఉంచే దుస్తులు వేసుకోవాలి. ఎస్పెషల్లీ ఇది ఎక్కడ స్ప్రెడ్ అవుతుంది, మన పిల్లలందరినీ స్కూల్కి పంపిస్తాం కదమ్మా, చాలా మంది మనం స్కూల్కి పంపిస్తే కూడా ఫుల్ హ్యాండ్ షర్ట్స్ కానీ ప్లస్ ఈ ప్యాంట్స్ అట్లా వేసుకొని ఎంత వీలైతే అంత శరీరాన్ని కప్పు ఉంచుకోవాలి ఒకటి. ప్లస్ నీరు ఇంట్లో నిలవ ఉండకుండా చూసుకోవాలి రెండు. లాస్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ దోమ ఆ జ్వరం వచ్చిన పేషెంట్ ని ఆ దోమ కుట్టి ఇంకా వేరే వాళ్ళ కుట్టడం వల్లనే స్ప్రెడ్ అవుతుంటది. సో దీన్ని మనం అవాయిడ్ చేయాలి. ఎస్పెషల్లీ డే టైం కుట్టే దోమలతోటి జాగ్రత్తగా ఉండాలి మనం.
అయితే ప్రతి సంవత్సరం డెంగ్యూతో ఎక్కువ మంది బాధపడేవాళ్ళు, ఈ సంవత్సరం ఆ, కొంచెం చికెన్ గునియాతోనే ఎక్కువ బాధపడుతారు కదా సార్? ఆ.
లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నేను ఫిఫ్టీన్ ఇయర్స్ పెట్టి అయిందండి హాస్పిటల్ పెట్టి. సో నేను every year almost dengue outbreaks చాలా చూసాను. చికెన్ గున్యా ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ లో నేను చూడడం ఈ సెకండ్ టైం. ఇక్కడ చికెన్ గున్యా వచ్చినప్పుడు ఏంటంటే అందరికీ దీని గురించి సింపుల్గా ఏంటంటే ఇబ్బడి ముబ్బడిగా పెయిన్ కిల్లర్స్ హై డోస్ వాడేసి కొంచెం కిడ్నీలు పాడైన వాళ్ళని కూడా చూసామండి.
అదే సార్ అదే సార్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి తెలియక ఈ నొప్పుల గోళీలు ఎక్కువ వాడుతారు సార్. ఇప్పుడు నాకు సపోజ్ నాకు జాయింట్ పెయిన్స్ వచ్చినాయి అనుకో, మెడికల్ షాప్కి పోయి పెయిన్ కిల్లర్స్ ఏమన్నా ఆ నొప్పులకు తగ్గే గోళీలు తీసుకొని వాడుతాం సార్.
ఓకే
ఆ, అట్లాంటి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
ఇప్పుడు ఈ చికెన్ ఫస్ట్ మీరు మీ దగ్గరలో ఉన్న ఒక మంచి కన్సల్టెంట్ డాక్టర్ని కలవండి ఫస్ట్ పాయింట్. గుడ్డిగా మెడికల్ షాపులో సొంత వైద్యం చేసుకొని లేని రోగాలు కొనుక్కోకండి దయచేసి. ఇది నేను ప్రజలకు ఇచ్చే మెసేజ్. మన దగ్గర ఏమైపోయిందంటే ప్రతి ఒక్కరికి ఏ ప్రాబ్లం ఉన్నా మెడికల్ షాప్కి వెళ్ళడము, ఇష్టం వచ్చినట్టు గోళీలు, పెయిన్ కిల్లర్స్, స్టెరాయిడ్స్ అనవసరంగా అన్యాయంగా దారుణంగా వాడుతున్నారు. అది చాలా తప్పది.
సార్ ఆ- అట్లా వాడడం వల్ల చాలా వరకు కిడ్నీ ఫెయిల్ అవ్వడం, హార్ట్ మీద కూడా ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉన్నాయి కదా సార్.
ఎగ్జాక్ట్లీ, అవును అవునండి.
ఇప్పుడు దాని గురించి మీరు ఏం చెప్తారు సార్?
అయితే ఇది పెయిన్ కిల్లర్స్ ఎనీ మంచి మీ దగ్గరలో ఉన్న మంచి కన్సల్టెంట్ డాక్టర్ని కలిసి, అసలు ఇందాక నేను చెప్పాను కదండి, పెయిన్ కిల్లర్స్ వాడాలా వద్దా, వాడితే ఎంత డోస్ వాడాలి, సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఏం వాడాలి. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ త్రీ డ్రగ్ కాంబినేషన్ ఇంపార్టెంట్ మనకి జాయింట్ పెయిన్స్ ఈ వైరల్ ఫీవర్లలో వచ్చేది. Paracetamol with pain killer with least side effects, least తక్కువ dose. Next H C Q S, next steroid with least side effects. అంటే ఇది మన బేసికల్లీ మన మెయిన్ గా పేషెంట్ కి ఇతరత్ర కోమార్బిడ్ కండిషన్స్ చెప్పాను కదా ఇందాక, thyroid, sugar, B P, heart patient వాళ్ళల్లో కాషియస్ గా జాగ్రత్తగా సైడ్ ఎఫెక్ట్లు లేకుండా almost every one week to ten days మనం షుగర్ లెవెల్స్ కానీ క్రియాటినిన్ లెవెల్స్ కానీ మానిటర్ చేస్తూ మాత్రమే వాడాలి. So maximum two two weeks లో తగ్గిపోతుందండి. ఎవరు ఒక లెస్ దాన్ టెన్ పర్సెంట్ ఒక టూ టు త్రీ మంత్స్ వరకు, కొద్ది మందికి సిక్స్ మంత్స్ వరకు ప్రాబ్లం అవుతుంది. వాళ్ళల్లో ఏం లేదు మనకి. ఇప్పుడు కొంతమందికి లేటెస్ట్ ఇప్పుడు మనకు ఆర్థ్ర ఆర్థరైటిస్ కేసులలో వాడతాం కదా, ఒక త్రీ మంత్స్ దాటిన వాళ్ళకి రెగ్యులర్ క్రానిక్ ఆర్థరైటిస్ లాగా ట్రీట్ చేస్తున్నాం. ఏంటి, ఇందాక చెప్పిన డ్రగ్స్ తో పాటు మిథోట్రెక్సేట్ కానీ అట్లాంటిది, అది depends on less than ten percent conditions లో. సో ప్రజలందరికీ నేను చెప్పేది ఒక్కటే, దయచేసి గుడ్డిగా పెయిన్ కిల్లర్, స్టిరాయిడ్స్ వాడకుండా మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి మీ దగ్గరలో ఉన్న ఒక మంచి కన్సల్టెంట్ డాక్టర్ని సంప్రదించి మాత్రమే దయచేసి మందులు వాడండి.
అయితే మొత్తానికైతే చెప్పేది ఏంటంటే, గుడ్డిగా మెడికల్ షాపులలో మనం మనం ఓన్గా కొనుక్కోకుండా ఆ, మంచి డాక్టర్ని సంప్రదిస్తే బాగుంటుంది అండి.
ఎస్, అంటే మనం వాడే ప్రతి టాబ్లెట్, ప్రతి ఏ మందైనా కూడా మనకు ప్లస్ మైనస్ బేరీజ్ వేసుకొని సైడ్ ఎఫెక్ట్లు లేకుండా ఒక మంచి డాక్టర్ ఒపీనియన్ తో వాడమని నేను చెప్పే సలహా ప్రజలందరికీ.
Okay sir.
కోరుట్ల పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలందరి ఆదరాభిమానాలతో doctor Regonda Rajesh, M D general medicine, doctor Priyanka Regonda, M B B S D G O, గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణులు. మన విజయ హాస్పిటల్. డాక్టర్ ప్రియాంక రేగొండ, ఎంబీబీఎస్ డీజీఓ, గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణుల సారథ్యంలో మన విజయ hospital.
Rishitha herbal beauty parlour. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address bus stand out gate, new municipal road, Korutla. సంప్రదించవలసిన number nine one double zero four seven six seven two four.
K four News Telangana గుండె చప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి.